హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో నవరాత్రికి సేమియా పాయసం ప్రసాదంని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. చల్లారిపోయినా సరే పాలు సేమియా అనేది దగ్గరకు అవ్వకోకుండా ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూసేద్దాం. ఫస్ట్ అయితే కడాయిలోకి నెయ్యిని తీసుకొని, నెయ్యి హీట్ అయిన తర్వాత డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకొని, కాజు కిస్మిస్ వేసుకొని ఫ్రై చేసుకొని పక్కకు తీసుకోండి. నెక్స్ట్ అదే నెయ్యిలో ఒక కప్ సేమియాని వేసుకొని లో ఫ్లేమ్లోనే ఈ సేమియా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. కంటిన్యూస్గా తిప్పుకుంటూ లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. సేమియా అనేది లైట్ గోల్డెన్ కలర్లోకి వస్తేనే బాగుంటుంది, బ్లాక్ కలర్లోకి వస్తే మాత్రం బాగుండదు. గోల్డెన్ కలర్కి వచ్చిన తర్వాత ఆల్రెడీ కాగబెట్టుకున్న 5 కప్స్ పాలను దీంట్లోకి యాడ్ చేసుకోండి. ఇలా ఆల్రెడీ కాగబెట్టుకున్న పాలు యాడ్ చేయడం ద్వారా ఏమవుతుందంటే ఈ సేమియా కంప్లీట్గా కుక్ అయ్యి అది ఆరిపోయినా సరే పాలు సేమియా అనేది బాగా గడ్డ కట్టకుండా, అంటే బాగా దగ్గరికి ముద్దలాగా రాకుండా ఉంటుంది. వేడి మీద ఎలా ఉందో చల్లారిపోయినా సరే అదే టెక్స్చర్తో ఉంటుంది, అదే కన్సిస్టెన్సీలో ఉంటుంది. మూత పెట్టుకుంటూ 2 మినిట్స్కి ఒకసారి మూత తీసి మధ్యలో ఒకసారి మిక్స్ చేసుకుంటూ ఉండండి. ఇలా సేమియా కంప్లీట్గా కుక్ అయ్యేంత వరకు, 100% కుక్ అయ్యేంత వరకు ఈ ప్రాసెస్ చేయండి. ఎప్పుడైతే సేమియా కంప్లీట్గా కుక్ అవుతుందో అప్పుడు ఏ కప్తో అయితే సేమియా తీసుకున్నారో అదే కప్తో ఒక కప్ షుగర్ వేసుకొని మిక్స్ చేసేసుకోండి. లో ఫ్లేమ్లోనే పంచదార కంప్లీట్గా కరిగిపోయిన తర్వాత డ్రై ఫ్రూట్స్ వేసుకొని మిక్స్ చేసుకున్నామంటే ఈ semiya payasam రెడీ అయిపోయినట్లే. చూసారు కదా, ఇది వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి మీరు కనుక ట్రై చేస్తే ఎలా వచ్చింది ఏంటి అనేది నాకు కమెంట్స్లో మెన్షన్ చేయండి. Thanks for watching.